హాయ్ అందరికీ. మా పాప నాకు బర్త్డే కోసం గిఫ్ట్ పంపించిందండి. తను హాస్టల్లో ఉంటుంది. 2 days 3 days back వాళ్ళ డాడీ తనని చూడడానికి వెళ్ళారు. అప్పుడు నాకు తెలియకుండా వాళ్ళ డాడీకి ఇచ్చి మమ్మీకి బర్త్డే రోజు నువ్వు డాడీ అని చెప్పేసి గిఫ్ట్ పంపించింది. ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తాను నేను, ఏముందో చూద్దాం. వావ్, తను హాస్టల్లో ఉన్నా కూడా నా గురించి ముందుగానే ఆలోచించి నా కోసం మంచి గిఫ్ట్ పంపించింది మా పాప. ఎంత బాగుందో చూడండి, చాలా క్యూట్గా. వావ్, సూపర్ ఉంది కదా. వాళ్ళ హాస్టల్లో వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చుకోవడానికి అక్కడ క్యాంటీన్ ఉంటుందండి, వాళ్ళకి షాప్ ఉంటుంది, అక్కడ ఇవన్నీ అమ్ముతారు. నా కోసం తను అక్కడ కొన్ని వాళ్ళ డాడీకి ఇచ్చిందంట ప్యాక్ చేయండి. ఎంత బాగుందండి. నేను తను చాలా మిస్ అవుతున్నాను. వస్తుంది కొద్ది రోజుల్లో, హోమ్ సిక్ హాలిడేస్ ఇస్తారు, అప్పుడు వస్తుంది తను. Really I love it. Thank you Aishu, thank you Cherry. చూసారా, మా అబ్బాయి పెయింటింగ్ వేసాడండి దీని మీద కలర్స్ కలర్స్తో. ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది పెయింటింగ్. వెనకాల కూడా వేసాడంట, పియానో అంటండి, కలర్ పియానో అంట. ఓ very good. చూడండి ఎంత క్యూట్గా ఉంది. తిను ఎక్కువ హ్యాండ్ మేడ్ చేస్తాడండి మా అబ్బాయి. ఏమైనా పక్కన ఏమైనా మెటీరియల్స్లో కానీ ఏమైనాను తనకి ఏమైనా ఇవి ఉపయోగపడతాయని దొరికితే మాత్రం దాచేస్తాడు. దాచేసి ఇంకోండి ఇలాంటివన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటాడు డిఫరెంట్ డిఫరెంట్గా. రీసెంట్గా మా ఆడపడుచుకు కూడా తను చేంజ్ చేసి ఇచ్చాడండి. నేను అది కూడా మీకు చూపిస్తాను. చూడండి ఇయర్ రింగ్స్ ఎంత బాగా చేశాడో. Thank you బాబు. పాప బాబు నా birthday కి నాకు ఇచ్చిన gifts అండి. మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.